INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరిఖని శ్రీరాంనగర్ లో శ్రీరామ్ మిత్రమండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గోరింటాకు వేడుకలకు రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ హాజరై మహిళలతో కలిసి గోరింటాకును దంచి చేతులకు గోరింటాకును పెట్టుకుంటూ ఆనందంగా గడిపారు. మహిళలు ఒకరి చేతులకు ఒకరు గోరింటాకు పెట్టుకుని పండిన తమ చేతులను చూసి మురిసిపోయారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ తో పాటు కాలనీ మహిళలు మాట్లాడుతూ ఆషాఢ మాసంలో మహిళలు ఇష్టంగా తమ చేతులకు గోరింటాకు పెట్టుకుని ఎర్రగా పండిన తమ చేతులను చూసుకుని మురిసిపోవడం అనాదిగా వస్తుందని, ఎన్నో ఔషధ గుణాలు కలిగిన గోరింటాకును పెట్టుకోవడం మూలంగా మహిళల్లో అందంతో పాటు ఆరోగ్యపరమైన లాభాలు కూడా ఉంటాయని, గోరింటాకు ఆషాఢ మాసంలో పెట్టుకోవడం మూలంగా ఒంట్లోని వేడిని కూడా తీసివేస్తుందని, చర్మ సంబంధిత వ్యాధులను తొలగిస్తుందని వెల్లడించారు. గోరింటాకు వేడుకలను ఒక పండుగలా జరుపుకోవడం మూలంగా మహిళల్లో ఐక్యత కూడా పెరుగుతుందని, మన పూర్వీకులు మనకు నేర్పించిన మంచి కట్టుబాట్లను సాంప్రదాయాలను ఈ తరం పిల్లలకు నేర్పించాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో 10వ డివిజన్ తాజా మాజీ కార్పొరేటర్ అడ్డాల గట్టయ్య, తిరుమల మాజీ కార్పొరేటర్ పిడుగు కృష్ణ, శ్రీరామ మిత్రమండలి సభ్యులు రంగు తిరుపతి, మామిడి వీరేశం, రంగు కృష్ణ, జయరాం అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
మనం చేసినట్టు ఉండాలి, వీడియోలు చూడద్దు అట్లా. వాళ్ళ పని చేస్తాం. ఆయన అయ్యి గిన్నెలు
అది పూలు లోపలికి పోతానే ఇలా.
పెట్టు.
ఇక్కడ చూడు, గడు చూడు, గిటాడు చూడు, అది
శాన్వి ఇద్దరు రావాల్సిందిగా కోరుతున్నాము.
చిన్నగా చిన్నగా పెట్టుండ్రు గంతే గంతే.
మేము వస్తాను వెనక.
మీరెందుకు? మీరు ఎట్లా పడితే నాలుగు మంచిగా పడితే అయిపోతుంది.
రామచిలక నీ ముద్దు నా ముద్దు పులక, ఆ నీ ముద్దు నా ముద్దు పులక.
ఏలో ఏలో ఏలేలో ఏలో.
నేను ఒక తాడు కట్టాలి.
పొగడాకు తేనెలతో పొదరిల్లు కడిగేసి.
రతనాల రంగులతో రంగావల్లులు తీర్చి.
సడన్ గా అరుణ్ చెప్పిండు ఇటు పోవాలి. ఇవాళ అక్కడ అవార్డులు ఇచ్చినాం కొంతమంది దేవుళ్ళు.
Good night.
పాటలు పాడి వాళ్ళు 108 పారాయణం చేస్తున్నారు. ఆ గుడి నుంచి డైరెక్ట్ ఇటే వస్తుంది. ప్రోగ్రామ్ అన్ని క్యాన్సిల్ చేసేసి.
పైకి పెట్టండి, అందరు కనిపించేటట్టు.
ఇట్లనే పెట్టండి, ఇట్లా పెట్టండి.
మనం వెనక కూర్చుంటాం, పైకి పెడితే అందరం కనిపిస్తాం.
ఇక అందరు ఇట్లా పట్టుకోండి.
ఓకేనా? చాలా చాలా.
ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా మేము ఇలా అందరం కలిసి గోరింటాకు పెట్టుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలా మేము ప్రతి సంవత్సరం జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇది కేవలం ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, మా అందరి ఐక్యతని గుర్తింపజేస్తుంది. ఆషాఢ మాసంలో ఇలా గోరింటాకు పెట్టుకోవడం వల్ల మనకు చాలా ఆరోగ్య బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇలా అందరూ పెట్టుకుంటే వారిలో ఉన్న ఆరోగ్యపరంగా కూడా చాలా హెల్ప్ చేస్తుంది. సో అందరూ ఇది పాటించాలి అని నేను కోరుకుంటున్నాను. అందరు ఎవరి కాలనీస్లో వాళ్ళు వీలైనంత వరకు ఇలా చేసుకుంటే మీరు కూడా కలిసికట్టుగా ఉండొచ్చు.
ఇక్కడ గోరింటాకు సంబరాలు ఎంతో ఎంతో అందంగా ఒక పెద్ద ఆర్గనైజర్ కూడా చేయలేని విధంగా ఇక్కడ ఉన్న మఖన్ సింగ్ కుటుంబం, ఇక్కడ ఉన్న మఖన్ సింగ్ ఆడబిడ్డలు, మా ఆడబిడ్డలు, అక్క చెల్లెళ్ళు అందరు కలిసి ఈ సంబరాలలో నన్ను కూడా ఇక్కడ పిలిచినందుకు వీళ్ళందరికీ మళ్ళొకసారి చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈరోజు నేను ఒకటే కోరుకుంటున్నా, దేవాది దేవుణ్ణి వీళ్ళందరి ఇళ్లలో సుఖ సంతోషాలు ఉండాలని, మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ వీళ్ళ గురించి ఏదైతే సంకల్పం చేసుకొని ఊరు బాగు డెవలప్మెంట్ గురించి ముందుకు వెళ్తా ఉన్నాడో అవన్నిటికీ వీళ్ళు అక్క చెల్లెళ్ళ దీవెనలు, అమ్మలు పెద్దమ్మల దీవెనలు తోడయి ఆయనకి ఎక్కడ కూడా ఏ అడ్డంకాలు లేకుండా ఈ ఊరు రామగుండంని మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా ఏదైతే ఆయన చూడాలనుకుంటున్నాడో, మీ అందరికీ మంచి చేయాలనుకుంటున్నాడో అది మీ అందరి బ్లెస్సింగ్స్ ద్వారా జరగాలని కోరుతూ ఇక్కడ 3x800 factory తేవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కుటుంబంలో ఎవరైతే చదువుకొని జాబులు లేకుండా ఉన్నోళ్ళు, ఈరోజు మీ అందరికీ తెలుసు, దగ్గర దగ్గర 5-6 వేల జాబులు అయిన హాస్పిటల్లో కానీ ఎక్కడ ఆయనకి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ జాబులు పెట్టేయడం జరిగింది ఆల్రెడీ. ఇంతకు ముందు కూడా బీహారీలని పటేల్ కంపెనీలలోకి వెళ్ళి బీహారీలని తీసేసి మనోళ్ళని అక్కడ చేర్చడం జరిగింది. ఇట్లా ఎన్నో అన్ని మంచి అభివృద్ధి కార్యక్రమాలు మన ఊర్లో మనమే ఉండాలి, మన ఊరు డెవలప్ కావాలి. ఇక్కడి నుంచి బయట చదువులకని, బయట పండ్ల కొలువులకని ఇక్కడ అమ్మ నాన్నలని వదిలేసి వెళ్ళిపోయిన పిల్లలు కూడా ఈరోజు తిరిగి వచ్చే అమ్మల హృదయానికి సంతోషం కలగాలని చేసే ఈ రాజ్ ఠాకూర్ ప్రయత్నం, ఆ 3x800 factory అట్లాంటి 2-3 చేస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరు జాబులు ఇక్కడే వచ్చి చేయాలని మళ్ళీ ఒకసారి ఆ దేవాది దేవుణ్ణి మాకు శక్తి ఇవ్వాలని కోరుతూ ధన్యవాదాలు. Thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.